voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ తులారాశి వారికి ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్టయితే రాహువు అష్టమ స్థానంలో వృషభంలో ఉంటున్నాడు, కేతువు రెండవ ఇంట ఉంటున్నాడు. శని చతుర్థంలో అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది తులారాశి వారికి. అలాగే తులారాశికి పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. జనవరి పద్నాలుగో తేదీ వరకు రవి ధనుసులో ఉంటున్నాడు మూడవ ఇంట. కుజుడు జనవరి పదహారో తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉంటున్నాడు, తదుపరి ధనురాశిలో ప్రవేశిస్తున్నాడు. జనవరి పద్నాలుగో తారీఖు నుంచి మకర సంక్రమణం జరుగుతోంది. అంటే రవి మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అని అంటారు. ఈ రవిగ్రహ మార్పు అనేటువంటిది ఈ మాసం యొక్క ప్రధానమైనటువంటి ఫలితాలు నిర్దేశిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఫలితాలన్నింటినీ అంటే గ్రహగతులన్నింటినీ చూసిన తర్వాత తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆదాయ వనరులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే వచ్చిన అవకాశాలని వచ్చినట్టుగా ఉపయోగపెట్టుకుంటారు. మానసిక శక్తులు విజృంభిస్తాయి. అంటే తులారాశి వారికి సహజంగా ఏమనిపిస్తుందంటే మానసిక శక్తి అంటే ఆత్మవిశ్వాసం కాస్త తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఉన్నప్పుడు ఈ పని నేను చేయొచ్చా, ఈ వ్యక్తిని నేను కలవచ్చా, కలిస్తే ఒకవేళ అవునంటాడో అతను కాదంటాడో అనేటువంటి వంద రకాల మీమాంసలు ఉంటాయి. వాటిని అధిగమించి మానసిక శక్తుల్ని పెంపొందించుకోగలుగుతారు. అలాగే ఒక్కసారి కార్యరంగంలో దిగిన తర్వాత ఏమాత్రం వెనక్కి తిరిగి చూడకుండా చాలా మంచి స్థితికి వెళ్ళిపోతారు. అంటే ఈ తులారాశి వారు ఈ మాసం ఏదైనా సరే ఒక పని ప్రారంభించేటట్లయితే వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే చక్కగా సక్సెస్ అయ్యే వేళకి వీళ్ళకి సహజంగా ఉండేటువంటి పిరికితనం, ఆత్మవిశ్వాసం రీత్యా ఆ చివరిలో ఆ పనిని వదిలివేసేటువంటి పరిస్థితి జరుగుతుంది. కనుక ఈ యొక్క లోపాన్ని ప్రయత్నపూర్వకంగా తులారాశి వాళ్ళు వదిలేసి ఏం జరిగినా మన మంచికే అనుకుని ముందుకు గనక దూసుకు వెళ్ళగలిగితే ఈ ఈ నెల చేసేటువంటి ప్రతి పనిలోనూ తులారాశి వాళ్ళు విజయం సాధిస్తారు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే తులారాశి నుంచి రెండవ రాశిలో వృశ్చిక రాశిలో కుజుడు స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజగ్రహ సంచారం వల్ల తులారాశి వారికి ఈ మాసం చెప్పదగినటువంటి జాగ్రత్త ఏమిటంటే జనవరి పద్నాలుగో తేదీ వరకు, జనవరి పదహారో తేదీ వరకు కూడా మీరు ఒకసారి మాట్లాడేటప్పుడు లేదా ఎవరితో అయినా సరే ఆర్గ్యుమెంట్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు. అనవసరంగా కుటుంబ సభ్యులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, అపరిచిత వ్యక్తులతో కానీ అనవసరమైన వాగ్వివాదాలు చేయవద్దు. చేసేటట్లయితే అవి చిలికి చిలికి గాలివానయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ధన నష్టం కలగచ్చు. అలాగే కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణాలు ఏర్పడవచ్చు, గొడవలు పెద్దవవచ్చు. కనుక జనవరి పదహారో తేదీ వరకు కొంచెం మాటని మనసుని అదుపులో ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ మాసం తులారాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇకపోతే రవి జనవరి పద్నాలుగో తేదీ వరకు చాలా శుభస్థానంలో ఉన్నాడు. ఏ పని చేసినా కూడా మంచి విజయపథంలో దూసుకెళ్తారు. ఆ తర్వాత జనవరి పద్నాలుగు తర్వాత చతుర్థంలో శనితో కలుస్తున్నాడు. ఇక్కడ కలిసి రవి, శని, బుధులు ముగ్గురు కూడా చతుర్థ కేంద్రంలో ఉన్నాడు. అంటే దీనివల్ల జరిగేది ఏమిటి అంటే పితృవంశీయుల రీత్యా కానీ మాతృవంశీయుల రీత్యా కానీ, అంటే తండ్రి తరఫు వాళ్ళ రీత్యా కానీ తల్లి తరఫు వాళ్ళ రీత్యా కానీ కొంచెం ఇబ్బందికరమైన వార్తలు వినవలసి వస్తుంది. అయితే ఇక్కడ శని యొక్క స్వక్షేత్రమైనటువంటి మకర రాశిలో ఉండడం వల్ల, అర్ధాష్టమ శని కూడా ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో గృహ సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. కనుక ఈ మాసం జనవరి పద్నాలుగో తేదీ అంటే ఈ నెల మొదటి పదిహేను రోజులు చాలా బాగుంది. తర్వాత పదిహేను రోజులు ఏం చేయాలంటే కాస్త ఆచితూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంది అని ఆలోచిస్తే ఈ మాసం విద్యార్థులకి విద్యాయోగం బాగుంది. కానీ చదివినటువంటి అంశాలు సమయానికి గుర్తురావు. కనుక మేధస్సుని పెంచుకోవడానికి విద్యార్థులు మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అలాగే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులందరికీ కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా మంచి తీపి కబురు వింటారు. వాళ్ళకి కావాల్సిన టీఏలు, డిఏలు, ఎరియర్స్ ఏవైతే అవన్నీ కూడా వాళ్ళకి శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటి ఫలాలన్నింటినీ కూడా ఈ మాసంలో తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఇలా స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం బాగుంది. ముఖ్యంగా ఈ మాసం లాయర్లకి అత్యంత అనుకూలమైనటువంటి మాసం అని చెప్పవచ్చు. డాక్టర్స్ కంటే కూడా లాయర్లకి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, తులారాశి వారికి ఈ మాసం వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివి, అలాగే వాళ్ళ జీతంలో ఎదుగుదల, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ మాసంలో కంపెనీ మారాలనుకున్నటువంటి వాళ్ళు మారే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే మారాలనుకుని ఇప్పుడు సంకల్పిస్తే ఫిబ్రవరి నెలలో కానీ మార్చి నెలలో కానీ మారేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే పని కాస్త స్లోగా నడుస్తుంది. దీనికి కారణం ఏంటంటే తులారాశి వాళ్ళకి ఇంకా అర్ధాష్టమ శని జరుగుతోంది. అలాగే అష్టమంలో రాహు కూడా ఉండటం వల్ల ప్రతి పని ఒకటికి రెండు సార్లు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వస్త్ర వ్యాపారులు, ఫైనాన్స్ చేసేటువంటి వాళ్ళు, కిరాణా మర్చెంట్స్, ఫ్యాన్సీ వ్యాపారులు, వీళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. చక్కటి అభివృద్ధి పథంలోకి వాళ్ళు వెళ్ళగలుగుతారు. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. ఇక ఈ మాసం వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కొంతమేర సఫలీకృతమవుతాయి. అది కొంచెం ప్రయత్నం మీద జరుగుతాయి. అంటే చూడంగానే వెంటనే సెట్ అవ్వడం జరగదు. కొంచెం ప్రయత్నం మీద, అంటే కొద్దిపాటి మానవ ప్రయత్నం కొంచెం ఎక్కువగా చేయటం వల్ల వివాహవాది శుభకార్యాలు అనేటువంటివి ముడిపడతాయి. నూతన గృహ యోగ్యత, నూతన వాహన యోగ్యత, నూతన వస్త్ర యోగ్యత, అలంకార యోగ్యత, ఆభరణ యోగ్యత ఈ మాసంలో వీటిల్లో ఒకటి ఖచ్చితంగా కలుగుతుంది. ఇకపోతే సంతానపరమైనటువంటి విషయాల్లో తులారాశి వారికి ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో, అంటే మగపిల్లలు ఉంటారో వాళ్ళు ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా పరిశీలించవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వేళకి కాలేజీకి వెళ్తున్నాడా, వేళకి స్కూల్కి వెళ్తున్నాడా, ఎక్కడికి వెళ్తున్నాడా అనేటువంటి విషయాల్ని కాస్త గమనించుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే తులారాశి వారికి ఈ మాసంలో ఎవరైతే ముప్పై సంవత్సరాలు దాటుతుందో వాళ్ళకి అందరికీ కూడా ఈ మాసం నూతనమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేసేటువంటి పనిలో మంచి కాన్ఫిడెన్స్ కలుగుతుంది. ఆ దాంతో చేసేటువంటి పనిని చాలా ఉత్కృష్టమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళగలుగుతారు. మంచి విజయాలు నమోదు చేసుకోగలుగుతారు. అలాగే తులారాశి వారు నలభై సంవత్సరాలు కానీ, నలభై నలభయో సంవత్సరం కానీ, నలభై తొమ్మిదో సంవత్సరం కానీ కొంచెం అటు ఇటుగా నడిచేటువంటి వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. కీళ్లకు సంబంధించిన సమస్యలు, నడుం నొప్పి, వాహన ప్రమాదాలు ఇటువంటివి పొంచి ఉన్నాయి. కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ మాసంలో స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే తులారాశి స్త్రీలకి చాలా బాగుంది. కుటుంబ సౌఖ్యం ఉంది, సంతానం మాట వింటారు, మీ ఇంట్లో శుభకార్యాలు చేయగలుగుతారు, మంచి ఫంక్షన్స్ గ్రాండ్గా చేసుకోగలుగుతారు, విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, ఫ్రెండ్స్తో చక్కటి పిక్నిక్స్కి వెళ్ళగలుగుతారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఈ మాసం తులారాశి వారు జాగ్రత్త పడవలసిన అంశం ఏంటంటే, తులారాశి వారు కానీ తులారాశి వారు ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు కానీ జల ప్రదేశాల్లో విహారాలకు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించండి. అంటే అనవసరమైనటువంటి సాహసాలు చేయకండి. ఇకపోతే ఈ మాసం తులారాశి వారికి ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని ఇంకొంచెం డీప్గా పరిశీలించినట్లయితే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆయుష్ ఆరోగ్యం చాలా బాగుంటాయి. అలాగే స్వాతి నక్షత్రం వాళ్ళకి ఏది పట్టినా బంగారమే, ధనవృద్ధి బాగుంటుంది, అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది, చేసేటువంటి పనుల్లో అనుకోని అమౌంట్స్ వచ్చి మన అకౌంట్లో పడతాయి. ఇవన్నీ కూడా మంచి ఆనందాన్ని ఇస్తాయి, వాహన సౌఖ్యం కలుగుతుంది. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళకి మాత్రం అన్నీ ఉన్న అల్లునోట్లో శని ఉందన్నట్టుగా అన్ని రకాల అవకాశాలు ఈ మాసం ఇచ్చినప్పటికీ కూడా కించిత్ మనస్తాపం కలుగుతుంది. అంటే మానసికంగా ఏదో తెలియని లోటు, వెలితి కలుగుతుంది. కుటుంబ సభ్యులు నా మాట అర్థం చేసుకోలేదనో, చేసేటువంటి వృత్తి చేసేటువంటి చోట లేదా వ్యాపార సంస్థలో ఎక్కడైనా సరే మా మాటకి విలువ ఇవ్వట్లేదనో, అలాగే అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారనో, ఇటువంటి ఇబ్బందులు, మానసికమైనటువంటి అలజడి ఈ మాసం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఇందాక నేను చెప్పాను, ఈ మాసం రవి శని రాహువులకి పరిహారాలు పాటించాలి. అలాగే కుజగ్రహానికి కూడా పరిహారాలు పాటించండి. ఈ నాలుగు గ్రహాలకి పరిహారాలు పాటించండి. కుజగ్రహ శాంతి కొరకు మంగళవార నియమాలు పాటించండి. ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడిలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి. జనవరి పద్నాలుగు తర్వాత రవిగ్రహ పరిహారం పాటించండి. అంటే రవి జనవరి పద్నాలుగు వరకు మీకు శుభ ఫలితాలను ఇస్తూ మీ వీర విక్రమ విజయ కేతనాన్ని ఎగరేయటానికి సహకరిస్తూ, ఆ తరువాత శనితో కలిసి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కానీ, తల్లిదండ్రుల తరఫు వాళ్ళ ఆరోగ్యం కానీ, మాతామహుడు పితామహుడు వీళ్ళ యొక్క ఆరోగ్యం కానీ, ఈ తల్లిదండ్రులు లాంటి వాళ్ళు అంటే మామగారు కూడా తండ్రి లాంటి వాడే, అత్తయ్య గారు కూడా తల్లి లాంటి వారే, వారి యొక్క ఆరోగ్య విషయాల్లో కొంచెం ఇబ్బంది కలుగు చేస్తాడు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రవిగ్రహ శాంతి కొరకు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇక అర్ధాష్టమ శని మీకు ఇంకా ఉంది గనక ఈ అర్ధాష్టమ శని తనకు బాధలు మీకు ఈ మాసంలో గనక కనపడితే మీరు చేయవలసిన పని ఏమిటంటే, ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. లేదా ఈ కొత్త సంవత్సరంలో జనవరి నెలలో ఒక శనివారం నాడు మందపల్లిలో లేదా శనిసింగణాపూర్లో శనీశ్వరుడికి ఒక్కసారి తైలాభిషేకం జరిపించుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా దివ్యంగా ఉంటుంది. ఇక రాహు యొక్క శాంతి కొరకు ఈ తులారాశి వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు రాహుకాల దీపారాధన చేయండి. అది మీరు ఇంట్లో చేసినా పర్వాలేదు, లేని పక్షంలో కనకదుర్గ అమ్మవారి గుడిలో చేసినా కూడా రాహుకాల దీపారాధన చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.